నేను మొన్న ఆ మధ్య ఒక షూటింగ్కి వెళ్ళాను. వెళ్తే ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ జస్ట్ తన క్యారవాన్ లేదని చెప్పేసి నానా హంగామా చేసింది. పాపం ప్రొడ్యూసర్ డైరెక్టర్ మీద ఆల్మోస్ట్ ఎక్కేసింది. అంటే ఓకే, అంటే అక్కడ పరిస్థితులు పాపం వాళ్ళేం కావాలని చేయరు కదా, వాళ్ళ పరిస్థితులు అలాంటివి, వాళ్ళ బడ్జెట్ అలాంటిది కావచ్చు, అక్కడ చిన్న మిస్కమ్యూనికేషన్ అయ్యి ఉండొచ్చు తెలిపింది. అలా అలా నాకు అది కరెక్ట్గా అనిపించలేదు. అలా మీకు ఎప్పుడైనా అలా మీకు మీరు ఇన్సల్ట్గా ఫీల్ అయ్యారా క్యారవాన్ లేదని, లేదా ఎలాంటి పరిస్థితులైనా మీరు అడ్జస్ట్ అవ్వగలరా?
ఓకే. నేను 90% అడ్జస్ట్ అయిపోతున్నాను, అది ప్రాబ్లం కాదు కానండి. సో ఇప్పుడు జూనియర్ ఆర్టిస్టులకి కూడా కంపల్సరీ క్యారవెన్ పెట్టాలి, వాష్రూమ్ పెట్టాలి, అది రూల్.
పెట్టాలి అంటున్నారా? ఓకే ఓకే, రూల్ పెట్టారా అది?
ఇప్పుడు ఈ మధ్యన చాలా అల్చల్స్ జరిగింది కదా, రూల్ పెట్టారండి.
ఓకే,
లేకపోతే ఇదివరకు పాపం జూనియర్ ఆర్టిస్టులు ఆ చెట్లు వెనకాలకి ఇక్కడికో అక్కడికో చాలా ఇబ్బంది పడేవాళ్ళు ఆడవాళ్ళు.
ఇప్పుడు జూనియర్ ఆర్టిస్టులు కూడా పెడుతున్నారా?
పెట్టాలండి, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క క్యారవాన్ అని కాదు, కంపల్సరీ జూనియర్ ఆర్టిస్టులకి ఒక క్యారవాన్ కానీ ఒక రూమ్ కానీ ఏదైనా ఒక వాష్రూమ్ ఉండేది, వాళ్ళు బట్టలు మార్చుకోవడానికి.
అది సెపరేట్. ఓకే ఓకే
వాళ్ళు పాపం చెట్ల చోట్లకి వెళ్ళి అట్లా వెళ్ళి బట్టలు మార్చుకుంటూ ఉంటారు. సో అందుకని ఇప్పుడు మీరు అలా అడుగుతున్నారు సార్, నిన్న కాక మొన్న వచ్చిన ఆర్టిస్ట్కి క్యారవాన్స్ ఇస్తున్నారు. సో అలాంటప్పుడు ఆ సీనియారిటీకి మర్యాద ఇచ్చి క్యారవాన్ ఇవ్వకపోవడం తప్పే కదండి.
ఓకే. లేదు లేదు, అక్కడ అసలు ఆ షూటింగ్లో క్యారవానే లేదు.
చిన్న సినిమా లేకపోయినప్పుడు మనం తప్పండి, మనం అడగడం కూడా.
అది
ఇప్పుడు ఇళ్లలో షూటింగ్ చేస్తారు సార్, నేను క్యారవాన్ వద్దంట, నాకు ఇల్లు రూమ్ ఇచ్చేయండి అంట. ఎందుకంటే షూటింగ్ షార్ట్ అయిపోగానే చక్కగా రూమ్లోకి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు అదే బయట అనుకోండి, షార్ట్ అయిన తర్వాత అక్కడికి వెళ్ళేసరికి మళ్ళీ షార్ట్ రెడీ అంటారు, మళ్ళీ వెనక్కి తిరిగి రావాల్సి వస్తుంది. అందుకని వెళ్ళనే వెళ్ళం, దానికంటే బెటర్ రూమ్.
ఓకే. అంటే ఆడవాళ్ళ ఇబ్బందులు ఏంటంటే ఒక బట్టలు మార్చుకోవడం ఒకటి, అది ఆ వల్ల.
అందుకని రూమ్ ఉంటే చాలు. కానీ ఇప్పుడు కంపల్సరీ క్యారవాన్ కానీ రూమ్ కానీ జూనియర్ ఆర్టిస్టులు కూడా లేడీస్కి ఇవ్వాల్సిందే, that is rule.
ఓకే, అది పాటిస్తున్నారా మరి అందరు?
అంటే మేబీ పాటిస్తున్నారేమో అనుకుంటున్నాను సార్. ఎందుకంటే దీనికి మన సుప్రియ గారు, నందిని డైరెక్టరు, మన ఝాన్సీ, వీళ్ళందరూ ఒక టీమ్గా ఏర్పడి ఒక సినిమా జరిగినప్పుడు మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే ఫోన్ నెంబర్ పెడుతున్నారు, లొకేషన్లో పెడతామన్నారు, ఇంకా ఎంతవరకు వచ్చిందో నాకు తెలియదు.
ఓకే ఓకే.
ఆ నెంబర్కి కాల్ చేసి నాకు ఈ ఇబ్బంది జరుగుతుంది, లేదా ఈ అసిస్టెంట్ డైరెక్టర్ వల్ల, ఈ మేనేజర్ వల్ల, లేదా క్యారీవ్యాన్ ఇవ్వలేదు, రూమ్ ఇవ్వలేదు, లేడీస్ ఇబ్బంది పడుతున్నా అని మీరు కంప్లైంట్ చేయొచ్చమ్మా, మేము వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము అని.
ఏం బాబా కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళని చూసుకుంటారు, ఇంకా నెక్స్ట్ కట్ చేస్తారు అంతే, అంతకుమించి ఏముంటుంది?
ఎగ్జాక్ట్లీ సార్, అది ఉంటుంది డెఫినెట్గా. ఈ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది అంటే ఆ అమ్మాయి నెక్స్ట్ నుంచి రానివ్వకపోవడం ఇంకోటో చేస్తారు. పురుష ప్రపంచంలో ఆడవాళ్ళు బతుకుతున్నాం సార్, ఇంకా 50% రాలేదు కదా, తెప్పిద్దాం.
<laughs> అదే అదే. ఓకే. అండ్ ఇంకొకటి, మీరు కాపు ఉద్యమం గురించి మీరు ఎక్కువగా ప్రయత్నం చేస్తున్నారు కదా, అలా చేస్తున్నారు కాబట్టి అదర్ క్యాస్ట్ వాళ్ళు మీకు అవకాశాలు లేకుండా సినిమాలలో చేసిన సంఘటనలు ఉన్నాయా?
అసలు ఇండస్ట్రీకి దానికి అసలు సంబంధం లేదండి, ఎవ్వరూ అలా పట్టించుకోరు, మీరు అలా అనకండి.
ఎందుకు లేదు? ఎందుకు అలాంటప్పుడు మరి మీరు ఎందుకు పట్టించుకుంటున్నారు అంత కాపు ఉద్యమాన్ని?
ఈ ఇండస్ట్రీ మా నాన్న, నేను ఇంతవరకు ఏ ఇంటర్వ్యూలో చెప్పలేదండి, నాకు ఊహ తెలియనప్పుడు మా నాన్న మూటలు మోసాడు.
మా నాన్న కాపులు. నా అక్క చెల్లెళ్ళు రోడ్ల మీద చెరుకు మిషన్ పెట్టుకుని చెరుకు మిషన్ తీసి అమ్మేవాళ్ళు. మా కులంలో ఇంకా ఇప్పుడు కూడా గిన్నెలు తోముకోవటానికి వెళ్తున్నారు. అది చిన్నప్పటి నుంచి ఒక బాధ ఉంది నాకు. మిగతా క్యాస్ట్ లాగా వేరే పని చేసుకోలేము మేము. అంటే సౌదీ వెళ్ళిపోయాం ఇంకో చోట అట్లా చేయలేము. చాలా చూశాను సార్. మా పెద్దనాన్న నడవలేని పరిస్థితులు కూడా మూటలు మోసేవాళ్ళు. మా నాన్న మేస్త్రి, మా పెద్దనాన్న పనిచేస్తాడు, మా అన్నయ్యలు పనిచేస్తాడు.
ఓకే.
రిక్షాలు తొక్కే వాళ్ళు కూడా ఉన్నారు ఇప్పుడు కూడా మా ఊర్లో. నా చుట్టాలే రిక్షాలు తొక్కే వాళ్ళు కూడా ఉన్నారు. అది ఎక్కడో బాధ ఉంది. నేను కాపుల కోసం పోరాటలేదు, ఆ వర్గంలో ఉన్న లేని వాళ్ళ కోసం పోరాడుతున్నాను. సో లక్కీగా మోడీ గారు ఇచ్చారు, గుడ్డి కంటే మెల్ల బెటర్ కదా. సో మాకు ఉద్యోగాలు, మాలో చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు సార్, కానీ చదివించే స్తోమత లేదు మాకు.
ఓకే.
అట్లా చాలామంది బాధపడుతున్నారు. దిస్ అంటే ఎంటైర్ నా ఇండస్ట్రీ కెరియర్లో ఫస్ట్ టైం నేను ఏడుస్తున్నాను. ఇంతవరకు నన్ను నవ్వటం తప్ప ఏడవటం ఏ ఆడియన్స్ చూడలేదు. ఫస్ట్ టైం బాధ కలుగుతున్నారు. ఇది ఇప్పుడు ఆనంద బాష్పాలుగా తీసుకోవాలి నేను, ఎందుకంటే సాధించాం మొత్తానికి అట్లీస్ట్ 5% కాపులకి చదువు కోసం ఉద్యోగాల కోసం రిజర్వేషన్ కల్పించగలిగారు కదా, అది ఆనందంగా ఉంది.
ఓకే. ఓకే. అంటే ఓకే, లేని వాళ్ళు అన్నారు, కాపు దాంట్లో మాత్రమే లేరు కదా, అందరు లేని వాళ్ళ కోసం ట్రై చేయాలి కదా.
అదే సార్, లేని వాళ్ళు కాపుల్లో 100కి 75% లేని వాళ్ళు ఉన్నారు సార్. మిగతా కులాల్లో లేని వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు.
ఓకే.
అదే కాకుండా నేను నా కులంలోనే పెరుగుకుంటూ వచ్చాను కనుక, నేను కులం కూడా అనను, నా వర్గంలో పెరుగుతూ వచ్చాను కనుక నా వర్గం వాళ్ళ కష్టాలు సుఖాలు నేను చూసాను కళ్ళారా. నేను బాధపడుతున్నాను, నేను ఎక్కడో ఆ ఫీల్ ఉండిపోయింది నాకు.
ఓకే.
అది నాన్న వల్ల, పెద్దనాన్న వల్ల, మా చెల్లెళ్ళు వల్ల, మా నాన్న పని చేయలేక ఇలా కూడా చేయించి ఉండొచ్చు వాళ్ళు.
ఓకే.
సో అలా అయిపోయింది. సో అందుకని వాళ్ళకి ఏదన్నా చేయాలి, వాళ్ళ కోసం కష్టపడాలి అని అనిపించింది. అప్పుడు ముద్రగడ గారు ఉద్యమం మొదలుపెట్టారు. నేను ఆ ఉద్యమానికి వెళ్ళి నా వాళ్ళ కోసం నేను చేశాను అంతే.
ఓకే. ఎలాంటి కష్టాలు పడ్డారు చిన్నప్పుడు?
నేను కష్టపడలేదు సార్, అమ్మ చాలా తెలివైంది. సో నాన్న 16 ఏళ్ళప్పుడు అమ్మని లవ్ చేసి తీసుకొస్తారు, రాజులు తీసుకొస్తారు వేరే ఊరు నుంచి. నేను పుట్టేసరికి అమ్మ ఇంట్రెస్ట్ బిజినెస్ 2 రూపాయలు పావలా ఇంట్రెస్ట్ 2 రూపాయల నుంచి మొదలుపెట్టింది మా మదర్.
ఓకే. ఓకే.
ఆ తర్వాత నేను పుట్టేసరికి అది ఒక రేంజ్కి, లక్షల రేంజ్కి వెళ్ళింది. అట్లా అమ్మ తెలివిగా పెట్టడం వల్ల నాకు ఏ కష్టం తెలియలేదు. కాకపోతే నాన్నకి 2 పెళ్ళిళ్ళు.
ఓకే.
సో మా అక్క చెల్లెళ్ళు నలుగురు ఉన్నారు. నేను వాళ్ళతోనే పెరిగాను. నాన్న చుట్టాలే తెలుసు నాకు, అమ్మ చుట్టాలు కానీ అమ్మ గురించి కానీ నాకు పెద్దగా ఏం తెలియదు. నాకు ఊహ తెలిసేటప్పటికి మా తాతయ్య నాన్నమ్మ కూడా నా చిన్నప్పుడే చనిపోయారట.
ఓకే.
అందుకని నేను అసలు అమ్మమ్మ నా తాతయ్య చనిపోయారు, అందుకని నాకు అసలు వాళ్ళ గురించి ఏ అవగాహన లేదు. నేను పెరిగిందంతా వీళ్ళతోనే ఇక్కడే. మా అమ్మ నాకు సైకిల్ ఈత నేర్పించింది అనుకోండి, మా అక్కలు మిగతాది ప్రాక్టీస్ చేపిస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళతో పాటు నేను గడ్డి కోయడానికి వెళ్ళేదాన్ని, మా అమ్మ తన్నేసేది, ఉండగానే వాళ్ళతో వెళ్ళి గడ్డి కోస్తావా అది అట్లా ఉండేది. కానీ నేను పెరిగిందంతా నాన్న నాన్న వల్ల ఇట్లానే పెరిగాను. నా అక్క చెల్లెళ్ళు కష్టపడ్డం నేను చూశాను. ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తే వాళ్ళందరూ ఫుల్ ఏడ్చేస్తారు.
ఓకే.
అసలు నాకు జనరల్గా ఏడుపు రాదు సార్. అంటే ఏదో సాధించేసాము పోన్లే అట్లీస్ట్ 5% మన వాళ్ళకి వచ్చింది అనే ఆనందంతో నాకు అట్లా.
ఓకే. అక్క చెల్లెలు అంటే సొంత అక్క చెల్లెలా? మీ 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 మదర్?
ఇంకా అంతే కదా సార్. మా అమ్మ మా మదర్కి నేను తమ్ముడు సార్.
ఓకే.
మాకు ఏ ప్రాబ్లం లేదు అమ్మ ఉన్నంత వరకు. నేను పుట్టింది కూడా 2 ఫ్లోర్స్ బిల్డింగ్లో.
ఇంకో మదర్ అక్క పిల్లలు.
ఇంకొక మదరు, ఆ మదరు మేము కూడా కలిసి ఉండేవాళ్ళం. కాకపోతే ఏంటంటే ఇక్కడ అమ్మ తెలివైంది సంపాదించింది, అక్కడ నాన్న అక్కడ పెట్టాలి ఇక్కడ పెట్టాలి, వాళ్ళు నలుగురు మేమిద్దరం ఆరుగురు అనేసరికి కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా సార్ అట్లా.
ఓకే. ఓకే.
కానీ నేను ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఇంకో ఇద్దరు చెల్లెళ్ళు పెరిగారు నాతో. మా అక్క, నేను, మా చెల్లి. మా అమ్మకి నేను లేటుగా పుట్టాను, అక్క తర్వాత చెల్లి, మేము ముగ్గురం కలిసి ఉండేవాళ్ళం.
ఓకే.
నాన్న నన్ను మగాళ్ళలా పెంచాడు సార్. ఆ రోజుల్లోనే నాన్న నన్ను మగాళ్ళలా పెంచాడు. నా పేరు రాజు అని పిలుచుకునేవాడు మా నాన్న.
ఓకే.
ఇప్పుడు ఏదైనా సినిమాకి వెళ్ళాలనుకోండి, డబ్బులు నాకు ఇచ్చేవాడు, అక్కకి ఇచ్చేవాడు కాదు, నాకు ఇచ్చేవాడు. నువ్వు చూసుకో నాన్న, నువ్వు తీసుకెళ్ళి నాన్న అని చెప్పేసి అట్లా. నాన్న గోదావరి సగం ఈత కొట్టేవాళ్ళం నేను మా నాన్న.
ఓకే.
అట్లా నన్ను ఆ వంతుని మించి పాడేసేవాడు మా నాన్న నీళ్ళల్లోకి. నా అంతటి నేనే కొట్టుకుని పైకి రావాలి అట్లా. చాలా రఫ్ అండ్ టఫ్గా మా అమ్మ అలాగే పెంచింది, నాన్న అలాగే పెంచారు.
అదే.
సో అట్లా మా అక్క చెల్లెళ్ళకి నేనే గార్డెన్, ఎవడన్నా ఏమన్నా అంటే చీరేయడమే అట్లా అన్నమాట.
ఓకే. ఓకే.
అది సార్ కాపుల గురించి దానికోసం వెళ్ళాను సార్.
Yeah!
అది నా పర్సనల్ Feeling, నా వర్గం కోసం.
Yeah! Yeah!
అంతే తప్ప ఇండస్ట్రీ అలా ఈ అమ్మాయి కాపు వెళ్ళింది నేను వేషం ఇవ్వకూడదు నిజంగా లేదు సార్. నేను చాలా చూసాను.
Okay.
అది ఏమో హీరోల రేంజ్లోనూ ఇంకొక రేంజ్లోనూ ఉందేమో కానీ క్యారెక్టర్ ఆర్టిస్ట్ రేంజ్లో కానీ డైరెక్టర్ రేంజ్లో కానీ లేదు సార్. అలా అనుకుంటే కాపు డైరెక్టర్లు రారు, కమ్మ డైరెక్టర్లు రారు, ఇంకా రెడ్డి డైరెక్టర్లు ఉన్నారు. అసలు మా ఇండస్ట్రీకి కులంతో పని లేదు సార్. మీరు ప్రొడ్యూసర్గా వస్తారు కదా, మీది ఏ కులం అని చెప్పి చిరంజీవి గారు డేట్లు ఇవ్వరు, మీరు ఏ కులం అని చెప్పి నాగార్జున గారు మాట్లాడరు. మీరు వచ్చారు, మీరు డబ్బు ఉందా లేదా, తీయగలరా లేదా అంతవరకే చూస్తారు. అందుకని నేను కులాల్ని నమ్మను సార్. ఒకప్పుడు ఉండిని ఏమో కానీ నాకు తెలియదు. అప్పుడు కూడా ఉండుంటే చిరంజీవి గారు అసలు టాప్ హీరో ఎట్లా అవుతారు సార్?
అదే అదే.
సో నాకు industry లేదు, నాకు industry మీద నిజంగా అది నేనైతే వినను కూడా వినలేదు అట్లా.
Okay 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 okay. మొత్తానికి మొదటిసారి ఏడిపించిన పాపం నాకు నాటకట్టారా?
అంటే ఇది ఆనంద్ బాష్పాలుగా తీసుకుందాం సార్. ఎందుకు అంటున్నానంటే సాధించాం మొత్తానికి, అట్లీస్ట్ గుడ్డు కంటే మెల్ల బెటర్ కదా, మా పిల్లల చదువుకి వాళ్ళ ఉద్యోగాలకి ఉపయోగపడుతుంది కదా సార్, అందుకని ఆనందంగా ఉంది.
అదే అదే. అవును. పెళ్లి రోజు ఏడిపించాను, అది నా బాధ.
అయ్యయ్యో అదేం లేదు లేదు లేదు. నాన్నగారు కూడా చనిపోయి 2 years అయిపోయిందండి.